గ్రూప్స్ పోస్టులు పెంచాలంటూ డిఎస్సి పోస్టులు పెంచి దాంతోపాటు కొంతకాలం సమయం కూడా ఇవ్వాలంటూ ఈ విధంగా విద్యార్థులు మొన్నటికి మొన్న ముట్టడి టీజీపీఎస్సీ ముట్టడి కూడా విజయవంతం చేశారు. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి పెద్ద రెస్పాన్స్ వచ్చిందనుకోవచ్చా, రాలేదనుకోవచ్చా? ఏమనుకోవాలి అసలు ప్రభుత్వాన్ని?
ఈ త్రీ ఇంతకుముందు ఒక త్రీ డేస్ క్రితం group one, group two, group three post పెంచాలని మరియు కాల పరిమితి ఎక్కువగా ఇవ్వాలని మరియు డిఎస్సి కూడా పోస్ట్ పోన్ చేయాలనే ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులమైన మేము నిరుద్యోగులము అనేక పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం మొదలుపెట్టినాం. ఆ కార్యక్రమానికి మేము ఎంతో కృషితోటి విజయవంతం చేసినాం. అయినప్పటికి కూడా మమ్మల్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుపోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మేము భరించినాం. అయినప్పటికి కూడా గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా లభించలేదు. కనుక దీన్ని ఉద్దేశించి విద్యా నిరుద్యోగులను ఉద్దేశించి నిరుద్యోగుల యొక్క సమస్యలు గురించి కూడా అశోక్ సారు గత ఆరు రోజుల నుంచి దీక్ష చేస్తున్నారు. కనుక ఆ దీక్షకు కూడా మేము మద్దతుగా వెళ్ళబోతున్నాం. కనుక ఈ యొక్క ప్రభుత్వం మాకు సానుకూలంగా స్పందించకపోతే తక్షణమే మేము అందరం కూడా ముఖమ్మడికి కూడా ముఖమ్మడిగా అసెంబ్లీని కూడా ముట్టడిస్తాం. అంతేకాకుండా రాస్తా రోకాలు కానీ ధర్నాలు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక మా యొక్క సమస్యని పరిష్కరించాలంటేనే పరిష్కరించని ఎడల మీ అందరం కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మేము పోస్టులు పెంచేంత వరకు మరియు డిఎస్సి కూడా పోస్ట్ పోన్ చేసేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆగదు. ఈ యొక్క పోరాటాన్ని మేము ముందుకు తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీలో అయినా మేము.
ఆరు రోజుల నుంచి దీక్ష చేస్తున్న ప్రభుత్వం మూల మూలకు ముప్పై ముప్పై మందిని పెట్టేసి అశోక్ సార్ ఇంటి చుట్టూ భారీ బలగాలం పెట్టేసి ఎవరు రానిట్లేరు, ఎవరిని కలవనిట్లేరు. ఆ మీడియా వాళ్ళని కూడా అబ్యూజ్గా ప్రవర్తిస్తూ అసలు ఏ ఏ హక్కు ఉందని పోలీసులు వాళ్ళ దగ్గర ఫోన్లు గుంజుకోవటం, డేటా చూడటం అంతా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఎట్లా చూడవచ్చు అంటే ఈ దేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రాథమిక హక్కులు అంతరించిపోయినాయి అనుకోవచ్చా?
ఖచ్చితంగా అంతరించిపోయాయి. మనం చూస్తున్నప్పటికీ గత ప్రభుత్వం కూడా ఈ విధంగా చేసి విద్యార్థి చేతుల్లోనే ఓడిపోయినటువంటి సందర్భం మనం చూడవచ్చు. అదేవిధంగా ఎంత ఏ విధంగా నిరంకుశంగా నియంతగా పోయి ఎంత పోతే అంత గవర్నమెంట్కి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది తప్ప ఏ మంచి పేరు రాదు. కనుక విద్యార్థులమే పోరాడి ఈ యొక్క ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. కనుక ఈ ప్రభుత్వం విద్యార్థులకి విద్యార్థుల సమక్షంలో ఉండి మా యొక్క న్యాయమైన పోరాటానికి ఫలితాన్ని అందించాలని మేము కోరుకున్నాం. మా హక్కుల మా యొక్క హక్కులని కాలు రాస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. కనుక మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి పోస్టులు పెంచి ఇంకా డిఎస్సి అనేది మొన్ననే కొత్తగా రాసినటువంటి టెట్ రాసి కొత్తగా వచ్చినటువంటి విద్యార్థులకి ఈ యొక్క సమయం సరిపోక అందరూ బాధపడుతున్నారు. కనుక వాళ్ళకి సమయాన్ని ఇచ్చి డిఎస్సి పోస్టుని ఇంకా పెంచి, పోస్టులు పెంచి, కాలపరిమితి పెంచి మాకు అవకాశం ఇవ్వాలని విద్యార్థులు కోరుకుంటున్నాం.
అశోక్ సార్ ఇంటి చుట్టూ ఉన్న బలగాల మీద
అశోక్ సార్ యొక్క ఇంటి చుట్టూ ఉన్నటువంటి బలగాలను కూడా వెంటనే తొలగించి మాకు మా యొక్క అశోక్ సార్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అంటే మీరంతా కలిసి కలవడానికి కూడా కలవనిస్తలేరు, విద్యార్థులు కలవనిస్తలేరు, దాంట్లో చూస్తున్నారు.
విద్యార్థులు కలవరించకుండా ఉండటం ఎంతవరకు సమంజసం మేము దీన్ని ఖండిస్తున్నాం. కనుక ఇది కలవనీయకుండా ఉండటానికి ఎంత ఎన్ని రోజులు ఇట్లా చేస్తాడు? అట్లా గత ప్రభుత్వం చేసే నేల నేలపాలు అయిపోయింది. కనుక ఈ అంతకుముందు ప్రతిపక్షం ఉన్నప్పుడు విద్యార్థుల కోసము, నిరుద్యోగుల కోసము మేము ఏదైనా చేస్తాం, మేము నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పేసి ఓట్లు వేయించుకొని ఇలా గెలిపించినాక ఈరోజు ఇంటి చుట్టూ పోలీసుల్ని బలగాల్ని మోహ మోహరించడం అనేది, నిర్బంధించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిర్బంధించడం,
ఇది ఈ విధంగా చేస్తే మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు తిరిగి అందరినీ విద్యార్థులు ఐక్యం చేసి మీ అందరం కూడా పోరాటం చేస్తాం. ఇట్లా ఎంత ఎంతమంది ఇళ్ళ చుట్టూ ఈ యొక్క నిర్బంధాలు చేస్తారో అది కూడా మేము చూస్తాం.
నిర్బంధాలు,
తెలంగాణ విద్యార్థులు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఈ విధంగా అణగదొక్కే విధ విధానాన్ని కానీ ఎప్పుడు సహించరు. కూటీ లేకున్నా కూడా ఉంటారు కానీ ఈ యొక్క నిరంకుశ పాలనని మేము సహించేది లేదు. తెలంగాణ ప్రజలు సహించరు, విద్యార్థులు కూడా సహించరు. మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. అదేవిధంగా అశోక్ సార్కి మద్దతుగా మేము ఉంటాం.
రైట్. ఎట్లా చూడచ్చు అంటే గ్రూప్ టూ పోస్టులు పెంచుతలేరు, గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతలేరు. చెప్పండి.
సార్, మీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని, అట్లనే డిఎస్సి కూడా పోస్ట్ పోన్ చేయాలని పోస్ట్ పోన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మెయిన్గా డిఎస్సి పోస్ట్ పోన్ చేసి మాకు రెండు నెలలు సమయం ఇచ్చి మెగా డిఎస్సి ఏపీలో చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సి వేసిండు. ఈయనకేమవుతుంది మెగా డిఎస్సి వేయడానికి? అప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు శిష్యు గురువు శిష్యు చంద్ర చంద్రబాబు నాయుడు శిష్యుడు చంద్ర చంద్రబాబు నాయుడు శిష్యుడు ఎవరు అంటే ఎవరంటే ఎవరు ఎవరని చెబుతారు.
శిష్యుడు నేను వచ్చినప్పుడు అడిగినా అయిపోయేది.
తెలంగాణ ఏ మూలన ఏ ప్రాంతంలో ఏ గ్రామీణ ప్రాంతంలో పోయినా చంద్రబాబు చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటే రేవంత్ రెడ్డి అంటారు. అంత రేవంత్ రెడ్డి అంత పేరు తెచ్చుకున్నాడు. గురువుని చూసి అయినా మెగా డిఎస్సి వేయచ్చు కదా. మెగా ప్రతి పల్లె పల్లి ప్రతి పల్లెనైనా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏపీ ప్రభు ఏపీ ప్రజల స్టూడెంట్స్కి దేవుడు అయిపోయిండు ఎవరికైనా ఇప్పుడు. ఎందుకంటే డిఎస్సి మెగా డిఎస్సి వేసిండు. మేము కోరుకు ప్రతి ఏ డిస్టిక్ అయినా మినిమం ఐదు వందల పోస్టులు ఉండేటట్టు చూస్తామని లోకేష్ హామీ ఇచ్చిండు. అంటే వాళ్ళు ప్రజా విద్యార్థులు లోకేష్ అయినా చంద్రబాబు నాయుడు ఒక దేవుని లెక్క చూస్తారు. ఎందుకంటే
అశోక్ సార్ అమర నిరాహార దీక్ష చేస్తుంటే ఇంటి చుట్టూ భారీ బలగాలం పెట్టేశారు, అదేదో తీవ్రవాది లెక్క.
అట్లా చేయడం అనేది మంచి పద్ధతి కాదన్న. ఇప్పుడు అశోక్ సారు ప్రభుత్వాన్ని కూడా ఆయన ఎప్పుడు ఏ సమస్య వచ్చినా విద్యార్థుల తరపున పోరాటం చేసే ఏకైక వ్యక్తి అంటే అశోక్ సారు. ఒక స్టూడెంట్స్ తరపున ఏకైక పోరాటం చేసే వ్యక్తి అంటే అశోక్ సారు. ఆయన చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అట్లా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఆయన డిమాండ్లు ఏంటియో ఆయన డిమాండ్లు ఏంటియో పరిష్కరించి ఆయనని అమర నిరాహార దీక్ష చేయకుండా ఆయన ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తుందట.
అట్లా ఆయన ఆరోగ్యానికి కూడా ప్రమాదం అయితే మరో ఉద్యమం ప్రారంభమవుతుంది. ఇప్పుడు కేసీఆర్ని కూడా ఒక కేసీఆర్ని కూడా నిరుద్యోగుల తరపున ఎట్లా నిర నిరంకుశంగా పాలన ప్రవర్తిస్తే అట్లనే ఆయన పో ఓడిపోయిండు.
అవును,
ఇప్పుడు కూడా ఇట్లా కూడా నిరంకుశ పాలన చేసిన అనుకో, ఈయన కూడా ఈయన పని కూడా అది కేసీఆర్ గతి అవుతుంది. ఫామ్ ఫామ్ హౌస్ ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటాడు, ఈయన కూడా కొడంగల్లో పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా అశోక్ సార్ ఏదైతే ఏ అయితే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లను నెరవేర్చి పరిష్కరిస్తే మంచిగా మంచిగా ఉంటుంది, మంచి పాలన జరుగుతుంది అని అనుకుంటాం. ఇప్పటికీ అవకాశం ఉంది, ఆ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. రేవంత్ రెడ్డి గారు మంచి అవకాశం ఉంది విద్యార్థులలో మంచి.
ఆయన ఇంటి చుట్టూ భారీ బలగాలం పెట్టారు, ఎవరిని కలవనిస్తారు?
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ వ్యతిరేకిస్తుందంటే తెలంగాణ మొత్తం వ్యతిరేకిస్తున్నట్టే. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ అనేది కేన్ మెయిన్.
అవును
ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ఏ ఉద్యమమైనా స్టార్ట్ అవుతుంది. ఈ ఉస్మానియా యూనివర్సిటీ వ్యతిరేకిస్తుందంటే తెలంగాణ మొత్తం వ్యతిరేకిస్తున్నట్టే. అది గమనించాలి రేవంత్ రెడ్డి. అది గమనించి రేవంత్ రెడ్డి గారు అది గమనించి మెగా డిఎస్సి వేయడం కానీ, గ్రూప్ టూ పోస్టులు పెంచడం, గ్రూప్ త్రీ పోస్టులు మెయిన్గా ఇప్పుడు బీఈడీ స్టూడెంట్స్కి ఏ జిల్లాకు చూసినా కూడా టూ త్రీ పోస్టులు ఉన్నాయన్న. ఎవరికి చూసిన తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా మ్యాథ్స్ అయినా త్రూ మూడు నాలుగు పోస్టులు ఉంటే ఏం చదువుతారు అన్న, ఏం ప్రిపేర్ అవుతారు చెప్పు.
అవును
ఒక్కొక్కడు ఒక్కొక్కరు ఏజీ ముప్పై ఐదు ముప్పై నలభై నలభై సంవత్సరాలు వచ్చినాయి, అయినా పోస్టులు లేవు. రేవంత్ రెడ్డి ఇప్పుడు కోట్లు కోట్లు సంపాదించుకుంటు తిని పోయేటప్పుడు తీసుకుని పోతారు అన్న. వేల కోట్లు ఉంది ఆ జూబ్లీ హిల్స్లో, యాభై కోట్ల బంగ్లా ఉంది, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, అయినా పోయేటప్పుడు తీసుకుపోతాడా? ఇప్పుడు ఈ స్టూడెంట్స్కి ఇస్తే రేవంత్ రెడ్డిని దేవుడు అనుకుంటారు కన్నా. ఇప్పుడు దేవుడు అనుకో దేవుడు అనుకో కొలుస్తారు.
అవును.
తెలంగాణ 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 దేవుడు కావాలనుకుంటే నిరుద్యోగులు,
ఇదే గ్రూప్ డిఎస్సి పోస్ట్ డిఎస్సి పోస్టుల గురించి.
చెప్పండి.
తెలంగాణ రేవంత్ రెడ్డి తెలంగాణ దేవుడు కావాలనుకుంటే నిరుద్యోగుల నిరుద్యోగుల డిమాండ్లు నెరవేర్చి నిరుద్యోగుల పక్షాన మంచిగా తమ నిరుద్యోగుల పక్షాన ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము ఊరు ఊరు తిరిగి బస్సు యాత్ర చేసి బస్సు యాత్ర ప్రతి ఊరు ఊరు తిరిగి మేము గెలిపించినామన్నా. ఎవరే రైతులకు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్, రైతు బంధు ఇచ్చి రైతులందరూ కేసీఆర్కే గుద్దిరు, ఎవరు గుద్దలే, కేసీఆర్కే ఓటేసిరు. నిరుద్యోగులకు మో ఓన్లీ నిరుద్యోగులకే మోసం చేసి అంత మంచిగా చేసిండు కేసీఆర్. పల్లెటూరులో కూడా కేసీఆర్ అంటే దేవుడు అని మొక్కుతారు, ఎందుకంటే పింఛన్లు పెంచిండు, ఎవరు ఇయ్యలే, రైతు రైతు బంధు ఇచ్చిండు, అన్ని మంచిగా చేసిండు కేసీఆర్. ఎందుకు కూడా పోయిండు? ఓన్లీ ఒక విద్యార్థులతోనే పెట్టుకుండు కాబట్టి విద్యార్థులే ఓడదెంగిరు, ఎవరు ఓడదెంగలే. కాబట్టి రేవంత్ రెడ్డి విద్యార్థులతో పెట్టుకుంటే మాత్రం మంచిగా ఉండదు. ఇది ఉస్మానియా యూనివర్సిటీ తరఫున కేసీఆర్ని అడిగినా చెప్తాడు, విద్యార్థులతో పెట్టుకుంటే ఏమవుతుందో కేసీఆర్ని పోయి అడిగితే కేసీఆర్ చెప్తాడు.
కేసీఆర్ అడిగినా చెప్తాడు.
అది మా యొక్క డిమాండ్లు.
రైట్
మెగా డిఎస్సి చేయాలని కోరుకుంటున్నాం. మెయిన్గా మెగా డిఎస్సి ఇరవై ఐదు పోస్టులతో ఇరవై ఐదు వేల పోస్టులతో వేసి మా అందరినీ అందరి అందరికీ సమా సమానంగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
రైట్ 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 అంటే ఇది ఉస్మానియా గడ్డ చెప్పేది. ఉస్మానియా గడ్డ వాయిస్ ఏదైతే ఉందో మిగతా తెలంగాణ గడ్డ వాయిస్ కూడా ఇక్కడి నుంచే ఉంటుంది. ఇక్కడ ఏది చెప్తుందో మిగతా తెలంగాణ కూడా అదే వాదం, అదే నినాదం, అదే ఆలోచనతో ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న నిరుద్యోగులు, విద్యార్థులు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొంటే బాగుంటుంది. అశోక్ సార్ ఇంటి దగ్గర ఉన్న బలగాలను తీసేసి ఆయనకు ట్రీట్మెంట్ కూడా చేయట్లేరు. ఆ విధంగా ట్రీట్మెంట్ చేసి ఆయనకు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, త్రీ పెంచాలి, దాంతోపాటు డిఎస్సి పోస్టులు పెంచి కాస్త సమయం ఇచ్చి పరీక్షలు నిర్వహించాలి. లేకపోతే కేసీఆర్కి పట్టిన గతి పడుతుంది అన్నట్టు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు.
కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ, అశోక టీవీ.